హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీ. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు తెలుసు, TG TET notification రావడం జరిగింది. సిలబస్లో మనం ముందే చెప్పినట్టుగా ఎలాంటి మార్పు లేదు, కానీ సమయం మాత్రం చాలా తక్కువగా ఉంది. చూస్తూ చూస్తూనే సమయం అయిపోతుంది. మరి చాలామంది అభ్యర్థులు అనుకుంటున్నారు ఈసారి కాకపోతే మళ్ళీ జూన్లో ఉంటుంది అని. మళ్ళీ మళ్ళీ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను, మళ్ళీ అప్పుడు రేపుకు రూపు ఉండదు, అప్పుడున్న సమస్యలు వేరే. కాబట్టి మిత్రులారా, అటు టీచర్లైనా ఇటు నిరుద్యోగులైనా మనకు క్యాబినెట్ మీటింగ్లో మంచి విషయాలు రాబోతున్నాయి, నోటిఫికేషన్లకు సంబంధించి వార్తలు వినబోతున్నాయి. కాబట్టి మీరు ఆలస్యం చేస్తే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇదే ఫ్లోను కంటిన్యూ చేయండి. మరి ముఖ్యంగా సిలబస్లో మార్పు లేదు, కానీ సమయం చాలా తక్కువగా ఉంది. అంటే మీరు పూర్తిగా దీనిపైనే దృష్టిని కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. మనం తేలికగా తీసుకుంటే చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. మరి మీకు ముందే చెప్పాను చాలాసార్లు, సైకాలజీకి సంబంధించి అటు ప్రభుత్వ టీచర్లకు ఈ సబ్జెక్టు అసలు టచ్ ఉండదు. ఎందుకంటే వారు కంటెంట్ పైన గ్రిప్ ఉంటుంది, చదువుకోగలరు. ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ సైన్స్ కానీ సోషల్ కానీ చదువుకోగలరు కొంతవరకు. కానీ ఈ సైకాలజీ వారు చదివి చాలా సంవత్సరాలు ఉంటుంది. మరి అంతెందుకు, మన నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు త్రుటిలో కోల్పోయి సైకాలజీలో అప్లికేషన్ బిట్స్ ఉంటాయి. అంటే మనం నేర్చుకున్నది యాజ్ it ఈజ్గా అలా ఒక లెక్క మాదిరిగా ఆన్సర్ మాదిరిగా రాదు. అంటే కాన్సెప్ట్ బాగా అర్థం కావాలి. కాన్సెప్ట్ అర్థమైతే మీకు ముందే చెప్పాను, ఈత వస్తే లోతు ఎంత ఉన్నా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే లక్షల మంది చేత ఉద్యోగాలు కొట్టించిన వ్యక్తిగా, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిగా, 30కి 30 మార్కులు సైకాలజీలో సాధింపజేసిన వ్యక్తిగా, ఒక రచయితగా మాకున్న అనుభవాలు ఇవి. కాబట్టి ఈజీగా ఉండే సైకాలజీని ఒక్క మార్కు కనుక మనం వదులుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఈ యొక్క సైకాలజీ సిలబస్ను నేను ఒక్కసారి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కనపడని వాళ్ళు బాగా జాగ్రత్తగా వినండి. రిపీటెడ్ క్వశ్చన్స్ ఏమిటి, ఎక్కువగా మనం ఏం టచ్ చేయాలి, ఏ టాపిక్ పైన ఎక్కువగా వస్తున్నాయి. మొత్తం 3 సెక్షన్లు ఉన్నాయి, 30 మార్కులు. అది పేపర్ 1 వారికైనా పేపర్ 2 వారికైనా సేమ్ సిలబస్ ఉంటుంది. మరి మీకు తెలుసు, సింపుల్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సెక్షన్ 1లో భాగంగా ఉన్నటువంటి టాపిక్ కనుక తీసుకుంటే సెక్షన్ 1లో మొదటిది మీకు అందరికీ తెలుసు, పెరుగుదల మరియు వికాసము. మరి పెరుగుదల వికాసంలో భాగంగా చాలా మందికి తెలుసు, పెరుగుదల వికాసం అనే టాపిక్లో వస్తున్నటువంటి ప్రశ్న కాన్సెప్ట్ ఏమిటి మరియు పెరుగుదల వికాస సూత్రాలపైన రెగ్యులర్గా ప్రశ్న వస్తుంది. అది కూడా ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. మరి అంతేకాకుండా పెరుగుదల వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు ఏమై ఉండవచ్చు, అది జైవిక కారకాల లేక పరిసర సంబంధిత కారకాల కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. మరి వికాసంలో దృక్కోణాలు మరియు పరస్పర సంబంధాలు అన్నప్పుడు ఇక్కడ ఏం భయపడాల్సిన పని లేదు, టైటిల్ మాత్రమే మారడం జరిగింది తప్ప మిగతా కాదు. మరి ఒక్కొక్క దశ తీసుకుంటే శైశవ దశ, పూర్వ బాల్య, ఉత్తర బాల్య, కౌమార దశ తీసుకుంటే ఆ దశలో జరిగే వివిధ రకాల వికాసాలు ఏమిటి, భౌతిక పరంగా, ఉద్వేగపరంగా, మానసిక పరంగా, సాంఘిక పరంగా వచ్చే మార్పులు ఏమిటి అనేది ఈ 4 దశల్లో మనం అబ్జర్వ్ చేయబోతున్నాం. 4 దశల్లో మరి మీకు తెలుసు, పియాజే అనే వ్యక్తి, కోల్బర్గ్ వ్యక్తి, చామ్స్కీ, కార్ల్ రోజర్స్, ఎరిక్సన్ మరియు వికాస కృత్యాలు. ఈ 6 టాపిక్లు తీసుకుంటే మనకు 3 క్వశ్చన్లు రెగ్యులర్గా వస్తున్నాయి, రెగ్యులర్గా వస్తున్నాయి, రెగ్యులర్గా వస్తున్నాయి. మళ్ళీ దీంట్లో ఎరిక్సన్ టేబుల్ పైన ఎప్పటికి కూడా కన్ఫ్యూజన్ ప్రశ్న, మారు పేర్లతో కూడినటువంటి ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. మరి వైయక్తిక భేదాలకు సంబంధించి మనకు లెక్కలు కూడా ఉంటాయి, మీకు ఆ విషయం తెలుసు. ప్రజ్ఞా లబ్ధిని లెక్క కట్టడం. మరి వైయక్తిక భేదాల రకాల్లో రకాలు రెండే, కానీ ఎగ్జామ్లో ఎగ్జాంపుల్ ఇచ్చి ఇస్తున్నాడు, బాగా జాగ్రత్త. వైయక్తిక భేదాల రకాలు రెండు, వాటిపైన ప్రశ్న వస్తుంది. మరి ప్రజ్ఞా సిద్ధాంతాలు మీకు తెలుసు. ప్రజ్ఞ అంటే కేవలం ఒక టాపిక్ కాదు, ప్రజ్ఞా లక్షణాలు, ప్రజ్ఞా పరీక్షలు, మరియు అది ఏ పరీక్ష, శాబ్దికన, అశాబ్దికన, వేగన, ఈ సామూహికన, ఈ విధంగా ప్రశ్న అడగడం జరుగుతుంది. కాబట్టి ప్రజ్ఞా పరీక్షలపై గ్రిప్ ఉన్న తర్వాతనే ప్రజ్ఞా సిద్ధాంతాలు మనకు ఈజీగా ఉంటాయి. ప్రజ్ఞా సిద్ధాంతాలు 5. మరి అంతేకాకుండా ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఉద్వేగాత్మక ప్రజ్ఞా సిద్ధాంతాలు కూడా సిలబస్లో ఉంది. మరి సహజ సామర్థ్యము, సహజ సామర్థ్యంలో ఉన్నటువంటి పరీక్షలు, మరి వైఖరులు, అభిరుచులు, అలవాట్లు, ఆలోచన, సృజనాత్మకత. చూడండి, ఇవేం చిన్న టాపిక్ కాదు, కానీ ప్రతి టాపిక్ పైన ప్రశ్న వస్తూనే ఉంటుంది. కాబట్టి మనం అన్నీ చదువుకుంటేనే ఖచ్చితంగా 30 మార్కులు సాధించగలము. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, నిత్య జీవిత ఉదాహరణలే ఉంటాయి. మరి మూర్తిమత్వము, మూర్తిమత్వ లక్షణాలు, మూర్తిమత్వ పరీక్షలు, ప్రక్షేపక, అప్రక్షేపక, ఈ రెండు పరీక్షల్లో ప్రశ్న లేకుండా ఉండదు, మీకు ఆ విషయం తెలుసు. మరి మూర్తిమత్వ సిద్ధాంతాలు మీకు తెలుసు.
రక్షక తంత్రాలు, సంఘర్షణలు, ఇవి ఈజీగా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. విషమ యోజనం, మానసిక ఆరోగ్యం, ఒత్తిడి, కుంటనం, వ్యాకులత మరియు ఆత్మభావన, సెల్ఫ్ కాన్సెప్ట్ రకాలు. చూడండి ఇవన్నీ కూడా. మరి అంతేకాకుండా పిల్లల పెంపకం జాగ్రత్తలు రకాలు, ప్రతి టాపిక్ను టచ్ చేస్తున్నాడు. ఇది ఫస్ట్ సెక్షన్, పెద్దది, ఈజీ, ఇంట్రెస్టింగ్. ఒక్కసారి మీరు మనసు పెడితే చాలు. మరి వ్యక్తిని అధ్యయనం చేసే పద్ధతులు, అంత పరీక్షణ పద్ధతి, తర్వాత పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, ఇంటర్వ్యూ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రశ్నా పద్ధతి, రేటింగ్ స్కేల్ అంటే నిర్ధారణ మాపని, మరియు అనెక్టోడల్ రికార్డ్, అనుధైర్య సంకీర్ణ పద్ధతి రెగ్యులర్గా వస్తున్నటువంటి ప్రశ్న. వికాసంలో విపత్తులు, మైలురాళ్ళు, ఏ ఏ వికాసంలో ఏ ఏ దశలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాడు. ఇది మొత్తంగా ఫస్ట్ సెక్షన్ 10 మార్కులు కాదు 12 మార్కులు. ఏ యూనిట్ కూడా స్టాండర్డ్గా ఉండదు. ఎక్కువ ప్రశ్నలు వస్తున్నటువంటి టాపిక్, పెద్దది, ఎక్కువ మార్కులు, ఎక్కువ ప్రశ్నలు, చాలా ఈజీ. మరి ఇక్కడ చూస్తే అభ్యసనము మరియు స్మృతి విస్మృతి. అభ్యసనం అంటే ఏమిటి, అభ్యసన లక్షణాలు, రకాలు, సోపానాలు మరియు అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు మరియు ప్రత్యక్షము మరియు భావనలు అనే టాపిక్ గతంలోనే యాడ్ చేయడం జరిగింది. మరి అభ్యసన సిద్ధాంతాలు తీసుకుంటే థార్న్డైక్, పావ్లోవ్, స్కిన్నర్, వైగాట్స్కీ మరియు కోయిలర్ మరి బండూరా అభ్యసనం. మరి ఇవన్నీ కూడా మీరు కొత్తగా చాలామంది విన్నప్పటికీ కూడా కొత్త కొత్త పాయింట్లు, ఎందుకంటే సైకాలజీకి సంబంధించి చాలా చాలా పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ మీరు ఈ టైంలో గ్యాదర్ చేయలేరు. కాబట్టి అన్ని గ్యాదర్ చేసినటువంటి మన పుస్తకం ఉంది, 30కి 30 మార్కులు సాధింపచేసిన పుస్తకం ఉంది, అందుబాటులో ఉంది. మరి అభ్యసన బదలాయింపు రకాలు, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు, మరి అభ్యసన వక్రరేఖ, తర్వాత స్మృతి విస్మృతి తీసుకుంటే చాలా పెద్దది, ఖచ్చితంగా ప్రశ్నలు. మరియు ప్రేరణ పాత్ర ఏమిటి, బ్లూమ్స్ వర్గీకరణ, చాలా చిన్న టాపిక్ కానీ 8 ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి మిత్రులందరికీ బాగా గుర్తుపెట్టుకోవాలి. మొదటగా మనము వేటిపైన ఫోకస్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎలా మార్కులు సాధించాలి. మరి థర్డ్ సెక్షన్ చూస్తే చాలా చిన్నది, మీరు అనుకుంటారు మ్యాటర్ పెద్దది, కానీ చిన్నది, ఎందుకంటే మెథడ్లో ఎక్కువగా వస్తున్నాయి ప్రశ్నలు కాబట్టి ఇక్కడ అడిగే టాపిక్లు వేరు. ఇక్కడ చూస్తే బోధన మరియు అభ్యసనం మరియు అభ్యాసకుల మధ్య సంబంధం, వివిధ సన్నివేశాల్లో అభ్యాసకుడు, సాంస్కృతిక సామాజిక సన్నివేశంలో ప్రత్యేక అవసరాలు గల విద్య, ఇవి పైంది మొత్తం జనరల్, ఇది మాత్రం కంటెంట్. ప్రత్యేక అవసరాలు గల విద్య, సమ్మిళిత విద్యలో ప్రశ్నలు రెగ్యులర్గా వస్తున్నాయి. మిగతా జనరల్ మీరు చేయగలుగుతారు, ఈజీగా చేయగలుగుతారు, ప్రశ్నను బట్టి చేయగలుగుతారు. మరి ఇక్కడ చూస్తే బోధనల ప్రణాళికలోని మూలకాలు, బోధనలోని దశలు మూడే మూడు ఉంటాయి, ఎగ్జామ్లో వస్తూ ఉంది. మరి విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు, ఇవన్నీ కూడా మెథడ్లో వస్తాయి. ఇక్కడ కూడా టచ్ చేస్తూ ఉన్నాడు. అది ప్రాజెక్ట్ అయినా, అన్వేషణ అయినా, మరి కృత్యాధార ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, కథా పద్ధతి, చారిత్రక పద్ధతి. మరి ఇక్కడ చూస్తే బ్రూనర్ బోధనాభ్యసన సిద్ధాంతం, అనుభవాత్మక అభ్యసనం మరియు అన్వేషణాత్మక అభ్యసనం. చూడండి, ఈ మూడింటి పైన చూస్తే చాలామంది నేర్చుకోరు, కానీ ఎగ్జామ్లో ప్రశ్నలు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. ముందు మనకు తెలుగులో టాపిక్లు తెలియాలి కాబట్టి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మరి సర్వే పద్ధతి, సహచర్య అభ్యసనం, సహకార అభ్యసనం, కొలాబరేటివ్ తథా పరిశీలనాధారిత అభ్యసనం, అధ్యయన అలవాట్లు, స్వీయ అభ్యసనం, వ్యక్తిగత సామూహిక అభ్యసనం, అభ్యసన నైపుణ్యాలు నేర్చుకోవడం. ఇది జనరల్ టాపిక్, ఈజీగా మీరు చేయగలుగుతారు. మరి అందరూ చేసినటువంటి ప్రశ్నలు మనం చేస్తే ముందు వరుసలో ఉండము కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అసమ సమూహ తరగతి అభ్యసనం మరియు ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి అంశాలు, బోధనా అభ్యసన ప్రక్రియలో సౌలభ్యకర్తగా ఉండే ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని యొక్క లక్షణాలు లాంటి టాపిక్లు, మరియు ఉపాధ్యాయునికి ఉండాల్సినటువంటి నైపుణ్యాలు అనే టాపిక్ ఇక్కడ ఉంది. అభ్యసన వనరులు, స్వీయ, కుటుంబ మరియు పాఠశాల, సమాజం, ఆటలు, సాంకేతికత జనరల్గా మీరు చేయగలుగుతారు. మరి ఇక్కడ చూస్తే సమూహం రకాలు, మరి ఇక్కడ చూస్తే మేజర్గా మంత్రణము, మార్గదర్శకత్వము, నాయకత్వము, నాయకత్వ రకాలు. మరియు ఇక్కడ చూస్తుంటే మళ్ళీ ఇక్కడ NCF 2005 విద్యా హక్కు చట్టము, నిరంతర సమగ్ర మూల్యాంకనము మరియు బాలల హక్కులు. అందుకే థర్డ్ సెక్షన్కు మనం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వం. కానీ థర్డ్ సెక్షన్ చూస్తే పెద్దగా ఉన్నప్పటికీ, జనరల్గా ప్రశ్నలు వస్తున్నప్పటికీ, అది మెథడ్లో ఉన్నప్పటికీ కూడా మనం సైకాలజీలో మేజర్గా ఫోకస్ చేయాల్సినటువంటి పాయింట్లు నేను అండర్లైన్ చేసి స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఈ యొక్క సబ్జెక్టుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏం చదవాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఏ క్లాసులు వినాలి, ఏది చదివితే మనకు 30 మార్కులు వస్తాయి, సిలబస్ పైన పూర్తి గ్రిప్ వస్తుంది, ఒక్క ప్రశ్నకు కూడా పోదు లాంటి అనుమానాలు తలెత్తినప్పుడు, ఎందుకంటే చాలామంది టీచర్లు రాస్తున్నారు, చాలామంది నిరుద్యోగులు రాస్తున్నారు, నిరుద్యోగులకు ఎక్కువ మార్కులు రావాలి, మరి మన ఉద్యోగులకు ఖచ్చితంగా ఎక్కువ మార్కులతో క్వాలిఫై కావాలి, మంచి స్కోరు, గౌరవప్రదమైనటువంటి స్కోర్ రావాలి. మిగతా వాళ్ళు క్వాలిఫై అయ్యి మనం కాకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పుస్తకం మీకు తెలుసు, సైకాలజీ శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తకం. ఇది విజేతలందరి చేతిలో ఉంటుంది. తర్వాత ఏదైనా తీసుకున్నా మళ్ళీ ఇక్కడ వచ్చి తీసుకుంటారు, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చక్కటి పుస్తకం, సమగ్రమైనటువంటి పుస్తకం, మంచి క్వాలిటీ పుస్తకం. ఈ పుస్తకంలో కూడా మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, కాంటెంట్తో పాటు ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. మరి మొత్తం కూడా 60 గంటల క్లాస్, అంటే రోజుకు 2 గంటలు.
ప్లస్ దాంట్లోనే పరీక్షలు, దానికి సంబంధించినటువంటి కోర్సు సిద్ధంగా ఉంది. మరి ఈ కోర్సు సిద్ధంగా ఉన్న తర్వాత ఒక్కసారి మీరు ఖచ్చితంగా ఇలా లైవ్ క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. ఇలా క్లాసులు సీక్వెన్స్గా పుస్తకంలో ఏ టాపిక్ అయితే ఉంటుందో ఆ టాపిక్ సంబంధించి వీడియో ఉంటుంది. కాబట్టి పుస్తకం ముందు పెట్టుకోవాలి, క్లాసెస్ ఫాస్ట్ ఫార్వర్డ్లో వినాలి. మొత్తం మీరు కేటాయించాల్సిన సమయం గరిష్టంగా 60 గంటలు. అది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుంటే 50 గంటలు, 50 గంటలు 30 మార్కులు. మరి అంతవరకు అయిపోయిందా అంటే లేదు లేదు, పరీక్షలు ఆన్లైన్ పరీక్షలు ఉంటాయి. సిబిటి మోడల్లో మీకు ఉంటుంది కాబట్టి ఆన్లైన్ పరీక్షలు ఉంటాయి. ఇక్కడ వెంటనే మీరు పరీక్షలు రాసుకోవాలి. మరి అంతవరకు వదిలేదు, మీరు మళ్ళీ మీకు రివిజన్కు సమయం ఉండదు కాబట్టి మేమే మళ్ళీ ఒక 10 నుండి 15 గంటలు తీసుకొని రివిజన్ క్లాసులు చూడండి, ర్యాపిడ్ రివిజన్ క్లాసులు మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే మీరు చేయాల్సిందల్లా ఈ 30 మార్కుల పైన భద్రత భరోసా రావాలంటే సమగ్రమైనటువంటి అంశాలపైన క్లిష్టత పోయి సులువుగా మీకు అర్థం కావాలి, భయం పోవాలంటే మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని క్లాసులు వినడం మొదలు పెట్టండి. ఇప్పటికే లక్షల మంది లక్ష్యం ఉన్న వాళ్ళు వింటున్నారు. మీరు ఆలస్యం చేస్తే తద్వారా భయం ఏర్పడుతుంది. రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, సండేలు ఉన్నప్పుడు చూద్దాం అనేటువంటి మాట వద్దు మిత్రులారా. ఎందుకంటే తెలంగాణలో జనవరి 3 నుంచే పరీక్షలు ఉన్నాయి కాబట్టి మనం తలెత్తుకునే స్కోర్ ఉండాలి మనకు. ఇటు dsc రాసే అభ్యర్థులు కూడా ఎక్కువ మార్కులతో ముందుకు పోవాలి. అందరూ కూడా రాస్తారు 100%. తమ స్కోర్ను చెక్ చేసుకుంటారు, తమ టాలెంట్ను చెక్ చేసుకుంటారు, తమ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉందో చెక్ చేసుకుంటారు. కాబట్టి ఈ సబ్జెక్టు మాకు వదిలేయండి. మీరు చేయాల్సిందల్లా ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళండి, Jangam vishwanath psychology గురువు అని టైప్ చేయండి. చేయగానే ఆల్రెడీ సజెషన్లో ఉంటుంది కాబట్టి లక్షల మంది ఉన్నారు కాబట్టి మన యాప్లో మీరు ఏం చేయండి అంటే అక్కడ ఈ కోర్సును ఎన్నుకోండి, ఈ కోర్సును ఎన్నుకోండి, క్లాసులు వినడం మొదలు పెట్టండి. మరి ఎగ్జామ్స్ రాయండి, పుస్తకం ముందు పెట్టుకోండి. మరి ఇక్కడ పుస్తకానికి సంబంధించి ఇక్కడ మీరు ఆర్డర్ పెట్టుకుంటే నేరుగా మీ ఇంటి వద్దకు వస్తుంది. మరి ఎందుకంటే సిలబస్లో మార్పు లేదు, భవిష్యత్తులో కూడా మార్పు ఉంటుందో తెలియదు. ఇప్పుడు కాకపోతే మళ్ళీ భవిష్యత్తులో సిలబస్ మారితే చాలా ఇబ్బంది అవుతుంది మిత్రులారా. మారితే ఇబ్బంది, మారక ముందే మనం మారాలి. మరి క్లాసులు వినండి. మరియు మీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు మన యాప్లో చాట్ బాక్స్ నొక్కండి. చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ ఇయర్ దగ్గర మీ యొక్క సమస్యను క్లియర్గా ఒకే మెసేజ్లో పెట్టండి. ఫోన్లు చేయకండి, మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. ఈ సబ్జెక్టు మాకు వదిలేయండి, మిగతా సబ్జెక్టులు మీరు చూసుకోండి, రివిజన్ చేస్తాం, సబ్జెక్ట్ పైన గ్రిప్ తెస్తాం. మరియు మీరు చూస్తూ చూస్తూ మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు చెప్పాను, సిలబస్ రానప్పుడే సిలబస్ మారదని చెప్పాను. ఈ వారంలోనే టెట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను. అలర్ట్ అయ్యారు, మెంటల్గా ప్రిపేర్ అయ్యారు. కాబట్టి తాజా నిజ వాస్తవ సమాచారం కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 100% మీకు ఉపయోగం ఉంటుంది. ఇప్పుడున్న టాపిక్లో ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంది, కానీ లక్ష్యం ఉన్న వాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి యాప్ కాబట్టి మీరందరూ కూడా మన యాప్ను ఖచ్చితంగా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా క్లాసులు వినండి, పుస్తకం ముందు పెట్టుకోండి. ఆలస్యం చేస్తే మళ్ళీ మనం ఆ నష్టాన్ని పూరించలేము. All the best.